ముందుగా నమస్కారం అండి. ఆవులను పెంచుకున్నట్లయితే ఎవరైనా సరే కొంచెం జాగ్రత్త వహించండి. అవి ఎందుకంటే ఇక్కడ ఉన్న మీరు చూస్తున్నట్లయితే ఈ తాడును అదే ఇప్ప తీసుకుంటుంది. ఎలా ఇప్ప తీసుకుంటుంది అనేది మాకు ఐడియా రాలేదు. ఎవరైనా ఇప్పుతున్నారేమో అని మేము భ్రమపడ్డాం ఫస్ట్. అయితే ఇది మాత్రం చాలా తెలివైనటి ఆవులు మాత్రం గేదెలతో పోల్చుకున్నట్లయితే ఆవులు దాన్ని నోటితో అదే తలుగుని ఇప్పుకొని పారిపోతుంది రోజు. అలా నేను టూ టైమ్స్ గమనించాను. అయితే మనుషులు ఉన్నప్పుడు మాత్రం అది సైలెంట్గానే ఉంటుంది. మనుషులు లేని టైంలో మాత్రం అది ఇప్పుకోవడం నేను గమనించాను. అది వీడియో కూడా చేశాను. ఆ వీడియో కూడా మీకు చూపిస్తాను చూడండి.
మీరు అక్కడ చూస్తున్నట్లయితే చాలా జాగ్రత్తగా గమనించండి. ఆవు చూడండి, నోటితో తన తలుగును ఎలా ఇప్పుకుంటుందో తాడును చూడండి, ఎంత జాగ్రత్తగా ఇప్పుకుంటుందో. ఎవరన్నా చూస్తున్నారేమోని అటు ఇటు గమనించింది. ఎవరు చూడలేదంటే మాత్రం ఖచ్చితంగా ఇప్పుకుంటుంది. మీరు చూడండి, ఎవరన్నా ఉంటే మాత్రం ఇప్పుకోదు. చూడండి, మేము చాటుకు వచ్చేసాం. చూడండి ఎలా ఇప్పుకుంటుందో చూడండి. ముందు నోటితో లాగింది, లాగితే రాలేదు, మరో ప్రయత్నం చేసింది. చూడు, లాక్కొని తీసుకోవడమే కాకుండా ఆ తాడు దాని కాలుకు తగులుకుంటుందని ఆ ముడును కూడా విదిలించేసింది. విదిలించేస్తే తీసుకుని ఎలా వెళ్ళిపోతుందో చూడండి. ఇదే విధంగా టూ త్రీ టైమ్స్ మాకు జరిగిందండి. ఒకసారి నైట్ టైం జరిగింది, ఒకసారి పగులు జరిగింది. అప్పుడైతే మేము గమనించలేదు అది ఇప్పుకుంటుందని కూడా మాకు తెలియదు. అలా ఇప్పుకున్నప్పుడు మాత్రం మేము చాలా భయపడ్డాం, ఎవరైనా దొంగిలించారేమో అని మేము చాలా భయపడ్డామండి. ఎందుకంటే తలుగుతో పాటు పోయింది కాబట్టి మేము మాకు తెలియదు కదా ఇది అలా ఇప్పుకుంటుందని. ఎవరైనా దొంగిలించారేమో అని మేము చాలా భ్రమపడ్డాం ఫస్ట్, చాలా భయపడ్డామండి. ఈ ఆవు వచ్చేసి మాదేనండి, మా ఇంటిదే. దీని వయసు ఆరు నెలల వయసు వచ్చినప్పటి నుంచి మా దగ్గరే ఉంది. పాలు మర్చిపోయినప్పటి నుంచి మేమే తెచ్చుకొని మేమే సాగుకుంటున్నాం. దీని పేరు వచ్చేసి కామాక్షి అండి. కామాక్షి అని పేరు పెట్టుకున్నాం. చాలా ముద్దుగా పెంచుకుంటున్నాం. మా ఇంట్లో ఎటువంటి ఫెస్టివల్ వచ్చినా సరే ముందు నైవేద్యంగా ఈ కామాక్షికి పెట్టిన తర్వాతనే మేము తింటామండి. అయితే ఇది ఒక ఈత ఈనిందండి. ఫస్ట్ ఈతలో వచ్చేసి ఆవు దూడ పుట్టింది. ఇప్పుడు ప్రెగ్నెంట్, సెమీన్ వేయించాం. సెమీన్ వేయించి టూ మంత్స్ అయింది. చాలామంది అడుగుతున్నారు ఇస్తారేమో అని, అయితే మేమైతే ఇవ్వలేదు. దాని దూడ ఫస్ట్ క్వాలిటీలో పుట్టింది ఇదేనండి. ఫస్ట్ ఈతలో పుట్టింది. చూడండి ఎలా ఉంది క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. చాలా మంచి క్వాలిటీ ఇచ్చింది. దీని పేరు వచ్చేసి మేము గౌరీ అని పెట్టుకున్నాం. గౌరీ మాత్రం చాలా మంచిదండి. చాలా సూపర్ క్వాలిటీ గౌరీ, చాలా మంచిది. క్వాలిటీ కూడా చూసుకోండి, చాలా బాగుంది. మనం ఆవులకి ఎంత ప్రేమ చూపిస్తామో తిరిగి మనకు అంతే ప్రేమను ఇస్తాయండి ఆవులు. మేము కాసేపు కనపడకుంటే చాలు అమ్మా అని పిలుస్తూ ఉంటుంది గౌరీ మాత్రం. గౌరీ అంటే చాలండి, ఎక్కడున్నా సరే పరిగెత్తుకుంటూ వస్తుంది మా దగ్గరికి. మీరు క్వాలిటీ చెక్ చేసుకోండి, చాలా మంచి క్వాలిటీ పుట్టింది మాకు మాత్రం గౌరీ. నాలుగు కాళ్ళు కానీ సుడులు కానీ, అలాగే మైలు కలర్ కూడా వస్తుంది ఇప్పుడు ఇప్పుడు.
కామాక్షి మాత్రం చాలా తెలివైనది. ఎవరైనా సరే రైతులు కొంచెం జాగ్రత్త వహించకండి. ఖచ్చితంగా జాగ్రత్త వహించి దాన్ని చాలా గట్టిగా కట్టేసుకోండి, ఇప్పదీసుకోకుండా. గేదెలతో పోల్చుకుంటే మాత్రం ఆవులు చాలా తెలివైనవి. మా యూట్యూబ్ ఛానల్లో ఆవులు, గేదెలు ఆంధ్ర మరియు తెలంగాణలో మా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాం. ఎవరికైనా సరే కావాల్సిన వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఆవులు, గేదెలు మనం డైలీ యూట్యూబ్లో పెడుతూనే ఉంటాం. ఈ క్వాలిటీ ఎలా ఉన్నాయి, దీన్ని తెలివి ఎలాంటియో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.